హాయ్, నమస్తే, welcome to Mahi media. ప్రస్తుతం మన సమాజంలో ప్రతి మనిషి ఆనందంగా జీవించాలని తాపత్రయపడుతున్నారు. అయితే ఆ మనిషికి ఆనందం అందుబాటులో ఉందా అంటే ప్రశ్నార్థకమే. మనిషిలో ఉన్న ఆనందాన్ని అనుభవంలోకి తెచ్చుకొని తద్వారా మనిషి తన జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం ఎలాగో మనకు అవధూత శ్రీ Nirguna Chaitanya Swami వారి మాటల్లో మనకు ఇప్పుడు వివరిస్తాడు.
చాలామంది అభిప్రాయం ఆనందం ఏ విధంగా, ఏ మార్గంగా, సులభంగా ఏ చేస్తే ప్రయత్నం, ఏ కృషి చేస్తే వస్తుంది అని అందరూ కూడా ఆశిస్తారు. శాస్త్రాలు అలాగే చెప్పినాయి. కానీ ప్రస్తుతం స్వయం అవగాహనలో తనను తాను గుర్తించి గమనించి తెలుసుకునే లక్ష్యంతో సహజంగా ఉన్నానని మనందరికీ అనుభవమే. పరస్పరం గమనించి గుర్తించి తెలుసుకునే లక్ష్యంతోనే అనుభవానుభూతితోనే ఉన్నాము అని అనుకునే అనుభవానుభూతిని అనుభవానుభూతిగా ఉన్న జ్ఞానంతో జ్ఞానాన్ని గుర్తించి ఊరకుండు, ఇదే సూచన. ఈ విధంగా చెప్పనందునే రకరకాలుగా శాస్త్రాలు, గురువులు, సద్గురువులు, మహర్షులు, సామాన్యులు, అసామాన్యులు, పండితులు కూడా అనేక విధాలుగా నేను నాదన్న అహంకారం ఆలోచన పోతే శాస్త్రానందం వస్తుందని కొందరి అభిప్రాయం. నిస్వార్థంగా కర్మలు చేస్తే తృప్తి ఉంటుంది, కర్మ వల్లే కదా సుఖదుఖాలు వస్తుంది ఒకరు. అలా కాదు, ప్రాణాయామాల ద్వారా గాలిని మూటగట్టి ఆకలి దప్పిక లేకుండా వేసి దారంతో ఉంటే యోగం చేస్తే చిత్తం నిలబడితే ఆనందం నిశ్చల ఆనందం వస్తుంది కొందరు. ఈ విధంగా రకరకాల అభిప్రాయాలు రకరకాల మార్గాలతో కోకొల్లలుగా అనాది నుంచి ఇప్పుడు రేపు కూడా ఇవే భవిష్యత్తులో ఉన్నాయి. దానికి ఉదాహరణగా అనుభవం చూసాను. అమ్మ అమ్మ ఆనందం అంటే ఏంటి, ఎలా వస్తుంది అన్నాడు. ఈ ప్రశ్న దేహబుద్ధితోనే వయసు ఎంత ఉన్నా కూడా అడుగుతాడు, వయసుని బట్టి చెప్తారు. అదే చిన్నపిల్లలు అడిగితే నీకు ఆకలి వేసినప్పుడు పాలు పెట్టినప్పుడు ఆనందంగా ఉంది. అమ్మ నిజం అమ్మ, నాకు ఆకలి అయినప్పుడు కనుక ఆనందం. మరి పాలు ఎక్కువ తాగిన కొద్దీ ఆనందం పెరగాలిగా. అవును, అలా పెరుగుతుందా? ఏమో అమ్మ, నేను తాగితే వాంతి అయిపోతుంది, అమ్మో ఎందుకు తాగానా అనిపిస్తుంది. అంటే ఆనందం వస్తువుతో, ఒక పాలతో కానీ, ఒక పానీయంతో కానీ, వస్తువుతో కానీ, దేని ద్వారా కానీ వచ్చినా అది చేసినంత మేర ఇంకా పెరగాలి పెరగాలి, కనీసం అలా ఉండాలి. ధనం మీద ప్రేమ, ఆ ధనం వచ్చేప్పటికి ఆనందం కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు వచ్చిన కొద్ది అంటే లెక్క పెట్టి చేయటాలు చిరాకేసేస్తుంది, అభద్రత భయం కదా. ఈ విధంగా ఓ దర్శనం, దేవుడి దర్శనం అయింది, కొంతసేపు మాట్లాడారు ఇద్దరు, అంత హాయిగా ఉంది. మళ్ళీ వెళ్ళిపోతుంటే, వెళ్ళిపోతున్నావా కృష్ణ, ఈశ్వర వెళ్ళిపోతున్నావా, వెంకటేశ్వర వెళ్ళిపోతున్నావా, నా దగ్గర ఉండాలి, ఇలాంటివి వస్తాయి. దీన్ని బట్టి వచ్చిపోయే ఆనందాలు వస్తువులతో వచ్చేవి, నిద్రాకాల మెలకులతో వచ్చేవి, పంచకోశాలతో వచ్చేవి, విషయాలు విషయ వాసనతో వచ్చేవి. ఇవి వీటికి ఆ పద్ధతులు వినే వాళ్ళకి, చెప్పే వాళ్ళకి, శాస్త్రాలకి ఉత్తమోత్తములు. కానీ ఇది అన్నెసరీ టాపిక్ నాకు. ఎందుకు?
ఇవన్నీ మీకు విన్నప్పుడు దేహం ద్వారా ఆనందం వస్తుంది, ఆకలి తీరితే ఆనందం వస్తుందని అమ్మ చెప్పినా చెప్పకపోయినా, చిన్నప్పుడు ఆకలిగా ఉన్నప్పుడు అమ్మ అనే శబ్దం లేనప్పుడు ఆ సందర్భంలో ఎవరున్నా కూడా పాలు పోస్తే ఆనందం. మెల్లమెల్లగా ఆ వ్యక్తి ఎక్కడ సమీపంలో ఉంటే ఆ వ్యక్తితో అనుబంధంగా మారుతుంది. తల్లి కాబట్టి ఎప్పుడూ ఉంటుంది కాబట్టి తల్లి ఆకలి వేయకుండానే పాలు కనిపెట్టి పారుతుంది. వాడికి ఆనందమే తప్ప దుఃఖం తెలియదు. కానీ ఆ పాలు మర్రమల్ల పాటలో వికటించి పెరుగు గడ్డలుగా వచ్చి ఆ పన్ను వచ్చే టైంలో కానీ ఏదైనా కానీ వికారం మాంసవతుల్లో తాగాడు, తాకబోగా ఏడుస్తాడు. ఇటు ఆకలి బాధ, వికార బాధ. అప్పుడు గ్రహించి తగిన విధంగా చికిత్స చేస్తుంది. ఈ విధంగా మాతృ సన్నిధానం లేదా తండ్రి సన్నిధానం, వస్తువు సన్నిధానం, ఒక జంతువు సన్నిధానం అయినా అంతే. అంటే ఆనందం ఇలాగ అలవాటు పడ్డాం. ఆనందాలు ఎన్ని ఆనందాలు ఉంటాయి? కొంచెం తక్కువ ఎక్కువలు ఉంటాయా? దుఃఖాలు ఎక్కువ తక్కువ ఉంటాయా? నిద్ర కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుందా? కళ ఎక్కువ తక్కువ ఉంటుందా? శరీరం ఎక్కువ తక్కువ ఉంటుందా? అసలు శరీరం ఎలా తయారైంది? అణువులతో తయారైంది. అణువులతో ఎలా తయారైంది? వాటికి చైతన్య ఉనికి సత్తా చేత, చైతన్య జ్ఞానం చేత వాటికి వాటికే పరిణామంగా వచ్చి దేహం అయింది. ఆ దేహంలో ఆకలి దెబ్బలుగా ఏ అణువులైనవి? ఆ అణువులు తీసేస్తే, ట్యాబ్లెట్ వాడేస్తే ఆకలి కలగదుగా. ఎప్పుడైతే ఆకలి కలిగితే ఆకలి గురించి ఆనందం రావటం పోవటం లేదుగా. ఆకలి ధర్మం అంటే ఆకలి దెబ్బలు ధర్మం తీసేస్తే దేహం బతికేస్తుంది కదా. అంటే అమృతం తాగుతాయి. అమృతం తాగినాడు కూడా అమృతం తాగుతూనే ఉంటాడు. అంటే ఏ ఆకలి దెబ్బలు లేకుండా ఉన్నట్టయితే అసలు సుఖం ఇంకెందుకు? అంతకుముందు రుచి అనుభవించిన లేకపోయినప్పటికీ సమాజ స్పృహతో ఉన్నప్పుడు ఏమి తినకపోయినప్పటికీ బలవంతంగా పోయేసేపటికి ఆ ఇంద్రియం గ్రహిస్తుంది, భలేగుంది రుచి అనుకుని అలవాటు పడతాడు. ఆనందం ఉన్నదని అందరికీ సహజ అనుభవమే. దేహం ఆనందంగా ఉండాలి, ఇంద్రియాలు ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, సహజంగా ఆనందం ఉండాలి. అంటే ఇంద్రియాల ద్వారా పొందే ఆనందం సహజంగా ఉండాలి. కానీ ఇంద్రియాలతో పొందే ఆనందం సహజంగా ఉండదు. మన జ్ఞానేంద్రియాలతో ఓ రుచి చూసినా, ఓ శబ్దం విన్నా, స్మెల్ వాసన చూసినా ఇవన్నీ తాత్కాలికమైన ఆనందాలే తప్ప వచ్చిపోయేవి, స్థిరమైన ఆనందం కాదు. ప్రతివారు కూడా తను పొందిన ప్రయోజనం స్థిరంగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఆనందం స్థిరానందం కాదు. స్థిరానందం ఎవరు కావాలి? తనకి. తనంటే ఎవరు? నేను ఉన్నాను, నేను అహమస్మి, నేనే ఉన్నాను, స్వయమస్మి, స్వయంగా ఉన్నాను. స్వయంగా నేను ఎలా ఉన్నాను? ఆనంద లక్ష్యంతో స్వయంగా సహజంగా అనుభవం అనుభూతితో ఉన్నాను కనుకనే నేను ఆనందాన్ని గమనించి గుర్తించి తెలుసుకుంటే చాలు, వెతకక్కర్లా. అనుభవ అనుభూతిలో ఉన్న ఏదైనప్పటికీ కూడా వెతుకుట, శోధించుట, మూలాలు వెతుకుట, ప్రయత్నం చేయుట అన్నది లేదు. అనుభవంలో నిద్ర వచ్చిపోతుంది. ప్రతివారు ఎవరికి వారే స్వయంగా ఉంటూనే నిద్ర మేలుకుంటూనే హాయిగా నిద్ర పట్టింది అన్నారు. అలా కళ్ళు మంచి కళ్ళు వచ్చేప్పటికి ఎంతో సుఖవంతంగా ఉన్నాయి అంటారు. మెలకులో కూడా ఆరోగ్యం బాగుండి అన్నీ ఉంటే ఎంతో సంతోషంగా సుఖంగా నాకు ఉంది అంటారు. అయితే వీటిల్లో గాఢ నిద్రలో ఉన్న ఆనందంలో లేచ మాత్రం దుఃఖం కానీ వచ్చిపోయే సుఖము కానీ కాదు. అది పరిపూర్ణమైన ఆనందంతో ఉన్నది ఉనికి. ఉనికి ఎలా ఉంది? ఆనందంగా ఉంది. ఆనంద ఉనికి ఎలా ఉంది? అనుభవ అనుభూతిగా ఉన్నది. ఇంకెలాగుంది? స్వయంగా గమనించి గుర్తించి తెలిసిన లక్ష్యం మాత్రం లేదు. అంటే పరిపూర్ణంగా మౌనంగా ఉనికిగా అనుభవానుభూతిగా ఉన్న ఆనందాన్ని నేనున్నాననే ఎరుక జ్ఞానంతోనే, నేనున్నాననే ఎరుక స్మృతితోనే, నేనున్నాననే ఎరుక జ్ఞాపకంతోనే, నేనున్నాననే ఆనంద శబ్దంతోనే సహజంగా ఉన్నదాన్ని సహజంగా గుర్తించి గమనించి ఊరక ఉండు. ఇది సూచన అంటారు. సూచన అంటే ఏంటి? స్వయం బోధతో స్వయం సూచనతో ఉన్న అవగాహన ఉన్నదాన్ని ఉన్నట్లుగానే సరళంగా సూటిగా స్పష్టంగా అవగతం చేయటం. అయితే ఉన్నది ఏంటి మనకి? నేనే ఉన్నది, నేను మాత్రమే ఉన్నాను స్వయంగా, స్వయంగా నేనే ఉన్నాను. స్వయంగా నేను అనే పదము లేకుండా నిద్ర ఉన్నది, కళ ఉన్నది, మెలకు ఉన్నది, దుఃఖం ఉంది, సుఖం ఉంది, సృష్టి ఉన్నది, నా దేహం ఉంది, అస్థిబంధంగా ఉంది, కామక్రోధాలు ఉన్నాయి, అన్ని గుణాలు కానీ ధర్మాలు కానీ ఇవన్నీ అనలేదు. కనుక నేను ఉన్నాను అనే నేను ఉనికితో ఉండుట ఎంత సహజమో ఉనికి అనుభవంతో కూడా ఉండటం అంతే సహజం. అంటే సహజ ఉనికితో సహజ అనుభవంతో నేను సహజ ఆనందంతో ఉన్నది అని మాత్రమే మీకు నేను సూచన చేస్తాను. ఇక్కడ ప్రధానం ఏంటి? అందరికీ ఆనందం ఉండాలి. ఆనందం ఉన్నది, సహజంగా ఉంది. సహజంగా అన్నప్పటికీ గతంలో ఉన్నది, భవిష్యత్తులో ఉంది, ప్రస్తుతం ఉన్నది అనే ప్రసక్తి లేకుండా, కాలంతో సంబంధం లేకుండా కాలాతీతంగా ఉనికి ఉంది. ఉనికి అంటే ఏంటి? అస్తిత్వం. అస్తిత్వం అంటే ఏంటి? ఉండుట. ఉండుట అంటే ఏంటి? సత్వపదార్థం. సత్వం అంటే సహజంగా ఎప్పుడు ఉన్నది. ఆ సత్తు ఎలా ఉంది? చిత్. చిత్ అంటే అనుభవ అనుభూతి, చైతన్యం. ఆ చైతన్యం ఎలా ఉంది? ఆనందంగా ఉంది. ఆనందం ఎలా ఉంది? మౌనంగా పరిపూర్ణంగా ఉంది, స్వరూపంగా ఉంది. ఇదే ఆత్మ. ఆత్మానందం, ఆత్మానుభవం, నిత్యానందం పొందాలని మహాత్ములు అనుభవంలో పొందేవారు. శాస్త్రజ్ఞానంతో ఉన్న అనుభూతినే వారు వినికిడి, వారిలో ఉంచే అనుభూతి శబ్ద భావాలను విని ఆ క్రమబద్ధ శాస్త్రాలన్నీ, అది వేద వేదాంతాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ శాస్త్ర జ్ఞానంతో ఒక వరుసతో ఆనందం ఎలా పొందాలి, ఎప్పుడు ఎలా ఉండాలి అనేది అనేక శాస్త్రం చెప్పారు. కానీ ఇక్కడ నేను అవి చెప్పట్లా. సాధన చేసేవాడు ఎలాగో ఉన్నాడు, ఆనందం గురించి సాధన చేస్తాడు అంటే ఆనందం అనే లక్షణం గురించి మాత్రమే సాధకుడు ఉన్నాడు. అప్పుడు సాధకుడు ఆనందం అనే లక్షణం ఎలా గమనించాడు? స్వయం సాక్షి చేస్తా, స్వయం స్మృతి చేస్తా. ఈ విధంగా చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణంలో ఏ వయసు దగ్గర ఆ వయసుకు కావాల్సిన దొరికినప్పుడు ఆనందం, దొరకపోతే దుఃఖం. ఈ సుఖ దుఃఖాలు న్యాచురల్గా కళలో, న్యాచురల్గా మేలుకలో ఉన్నాయి. అయితే ఇవన్నీ ఉన్నాయని గుర్తించి గమనించకుండా, అనుభవంలో లేకుండా ఆనందాన్ని ఎలా కోరుతావు? నీకు ఆనందం లేదనే భావన ఉంది అంటే బాధ ఉందిగా. బాధ ఉన్నప్పుడు ఆనందం లేదు, సుఖం వచ్చేప్పుడు ఆనందం ఉంది. ఈ రెండు లక్షణాలని అనుభవానికిలో నీకే తెలుస్తుందిగా, గమనించి గుర్తించి తెలుసుకున్నా సహజంగా అందరికీ. అప్పుడు తెలిసిన తెలివిని గుర్తించు, తెలిసిన జ్ఞానాన్ని గుర్తించు, తెలిసిన ఎరుకను గుర్తించు, తెలిసిన స్మృతిని శబ్దాన్ని గుర్తించు. అంటే తన లక్ష్యంతో తాను గుర్తించినట్లయితే వస్తువులతో వాటితో వచ్చే ఆనందంతో, నిద్రాకాల ఆనందంతో ప్రసక్తే లేకుండా, సంబంధమే లేకుండా సహజ ఆనందం సహజంగా స్వతహాగా ఉన్నది ఆనందమే, స్వతహాగా ఉంది అనుభవానుభూతిగా ఆనందమే, స్వతహాగా ఉనికిగా సహజ తత్వంగా నైజంగా ఉన్నది కూడా సహజంగా, సహజ మౌనంగా ఉంది ఆనందమే, సహజ పరిపూర్ణ స్వరూప స్వభావంతో ఉంది ఆనందమే అని నీకు నీకే స్వయం అవగాహన అవుతుంది. ఎన్ని బాధలున్నా, బాధ లేకపోయినప్పటికీ, ఎంత ఇదిగా ఉన్నా ఈ శరీరం ద్వారా లభించే ఆనందం గురించి తపన పడుతున్నా కన్నా సూక్ష్మ శరీరం ద్వారా, కారణ శరీరం ద్వారా చెప్పడం జరుగుతుంది. అన్నిటికన్నా మించి నీకు భావన ఉందిగా, భావ ఆనందం అంటే నీ భావంతో, నీ జ్ఞానంతో, నీ గమనిక లక్ష్యంతో, నీ గుర్తించే లక్ష్యంతో, నీ తెలుసుకునే లక్ష్యంతో సహజంగా నిన్ను గమనించి గుర్తించి ఊరక స్వయం బోధంతోనే అవగాహనతో ఉండు. సహజంగా నిర్భయంగా స్వామి Nirguna చైతన్య స్వానుభవ ఉనికి అవగాహనతోనే స్వయం బోధ సూచన, స్వయం అనుభవ స్వయం అనుభవ గమనిక స్మృతి జ్ఞాన గమనికతోనే ఆనందం స్వతసిద్ధంగా ఉంది. స్వతసిద్ధంగానే మీకు స్వానుభవాన్ని సూచన చేస్తున్నాను. ఈ సూచనతో ఇంత మునుపు చేసే ఏ సాధనైనా సరే చేసుకోవచ్చు, నిరభ్యంతరం చేసుకోవచ్చు. వాడు ఆస్తి కూడా నాస్తి కూడా కాదు. ప్రకృతి వల్ల వస్తుందా, దేహం వల్ల వస్తుందా ఆనందం? ప్రకృతి వల్ల ఎంత ఆనందం వస్తుందో ఒకప్పుడు భీకరంగా ప్రకృతి వెళ్ళేసి ఆనందం చేసినప్పుడు ఆహారం వల్ల ఎక్కువగా తీసుకున్నా తక్కువ తీసుకున్నా ఇవన్నీ వచ్చిపోయే ఆనందాలు అని నీకే అనుభవంలో ఉందిగా. కాబట్టి నిన్ను నువ్వు గమనించు.
నువ్వు గమనించాలి వేరే సాధన ఎందుకు? స్వయం గమనికే స్వయం సాక్షి, స్వయం స్మృతి, స్వయం జ్ఞానం, స్వయం భావం, స్వయం అందం. స్వయం అందంతో సహజంగా మౌనంగా ఉండటం సహజమైనని మాత్రమే నిర్గుణ చైతన్య సాక్షి గమనికతో మహి ఛానల్ ట్రస్ట్ వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు నేను అందరము మీ ద్వారా సమస్త మానవాళికి ఎవరికి వారే తమ లక్షణాలతో లక్షణంతో గమనించి గుర్తించి ఏ సాధనని గుర్తించి గమనించి చేసిన సహజానందం తప్పనిసరిగా నిర్భయంగా స్వేచ్ఛగా స్వతహాగా ఉన్నదే అవగతం అవుతుందని స్పష్టంగా ప్రకటిస్తున్నాను, విజ్ఞప్తి చేస్తాను, ప్రతిపాదిస్తాను. మహి టీవీ ఛానల్ వారికి, ప్రేక్షకులకి, ఈ టీవీ ద్వారా వెళ్ళే సాధక జనులందరికీ కూడా దివ్యాశీస్సులు, వందనాలు.